హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేతి బొబ్బట్లు అండి, ఎంతో రుచిగా ఉండే నేతి బొబ్బట్లు నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతున్నాయండి, అంత బాగా వచ్చాయి. మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. పండగలు వచ్చినప్పుడు ఈ నేతి బొబ్బట్లు చేసుకుని ఎంజాయ్ అయితే చేయండి. ఒక గిన్నెనైతే తీసుకుని మీరు ఎన్నైతే నేతి బొబ్బట్లు అనేది చేసుకోవాలనుకుంటున్నారో అంత మైదానైతే వేసుకుని ఇందులో కాస్త ఉప్మా రవ్వనైతే వేయాలండి. ఒక స్పూను స్పూన్ అండ్ హాఫ్ ఉప్మా రవ్వనైతే వేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ వేయడం వల్ల ఏంటంటే మనకి చల్లారిన తర్వాత కూడా నేతి బొబ్బట్టు అనేది తింటుంటే సాగకుండా ఉంటుందండి. వెంటనే మనం ఇలా రెండు చేతులతో విరవగానే మనకి స్మూత్గా అనేది వచ్చేస్తుంది. ఇలా ఉప్మా రవ్వ వేయడం వల్ల ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుందండి. మనం ఎంత బాగా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఈ పిండిని ఇంత లూజ్గా కలుపుతామో అంత మృదువుగా అయితే వస్తుందండి. పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకుని ఈ పిండిని అందులో నాననివ్వండి. అప్పుడే బాగా వస్తాయి బొబ్బట్లు అనేవి. ఒక వన్ అవర్ అయితే దీన్ని అయితే మనం రెస్ట్ ఇచ్చేయాలి. చూడండి ఎంత మృదువుగా అయితే వచ్చిందో పిండిని. ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని అనేది కలిపేసుకోవాలి. ఒక కుక్కర్ని అయితే తీసుకుని అందులో శనగపప్పు పూర్ణానికి శనగపప్పు అనేది వేసుకుని నానిన శనగపప్పు అయితే సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇది నానకుండా వేసాను కాబట్టి నేను టెన్ విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఎందుకంటే అంత మెత్తగా అనేది పప్పు అనేది ఉడకాలండి. బెల్లం పౌడర్ అండి, సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఇది యాలకుల పౌడరు. ఇలా పప్పుని మనం సాధ్యమైనంత వరకు మనం మెత్తని పేస్ట్లా అనేది చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసిన పిండిని ఒక ప్యాన్లో నెయ్యి వేసుకుని అందులో మనం ఈ పిండిని అయితే వేసేసుకుని బెల్లం, యాలకులు, కాస్త సాల్ట్ కూడా వేసుకుని బాగా ఇందులో ఉండేటువంటి జిగురు అనే పదార్థం ఉంటుందండి. ఆ జిగురు అనే పదార్థం పోయేంత వరకు, దగ్గర పడేంత వరకు మనం దీన్ని అయితే కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపేటప్పుడు మనకి ఇంకా అక్కడక్కడ పలుకులు ఉన్నా మనకి మెత్తగా అనేది అయిపోతుంది. ఇలా మనం ఈ పిండిని అయితే మొత్తంగా కలిపేసుకుని పక్కనైతే పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే మనకి ఉండ చుట్టడానికి కూడా బాగుంటుంది. బయటికి ఇలా బయటికి రాకుండా అయితే ఉంటుందండి. చూడండి ఎంత స్మూతీగా అయితే ఉందో అంత స్మూతీగా కలుపుకోవాలండి. చూసారు ఎంత లడ్డూలు అయితే టపక్కమని వచ్చిందో. ఇలా పిండిని అయితే వేసేసుకుని ఒక ప్లాస్టిక్ కవర్ అయితే వేసుకుని దానిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ముద్ద అనేది పెట్టేసుకుని దాంట్లో స్టఫింగ్ పెట్టేసుకుని మొత్తం క్లోజ్ చేసేయాలండి. ఇదంతా నేను ఏంటంటే నేను ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల నాకు చూపించడానికి అవ్వలేదు. ఎప్పుడు కూడా బొబ్బట్టుని ఊరు చుట్లుగా మనం ముందుగా ఊరు చుట్లు దాన్ని బాగా ప్రెస్ చేసిన తర్వాత అప్పుడు మధ్యలో అదుముకోవాలండి. అప్పుడే మనకి చివర్లు ఒత్తిగా రాకుండా ఉంటుంది. మధ్యలో మనకి పల్చగా వస్తుంది, ఒక లేయర్లా వస్తుందండి. లేదంటే ఒత్తిగా వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. చూసారా నేను ఎంత సాధ్యమైనంత వరకు నేను ఎంత పల్చగా అయితే చేశానో.
అటు ఇటుగా మనం దోరగా అనేది కాల్చేసుకోండి నేతి బొబ్బట్టుని. అలానే నేను ప్లాస్టిక్ కవర్ని అయితే ఎక్కువ యూస్ చేయలేదండి, ఒక్కటే ఒకటి వేసాను. తర్వాత అరిటాకులో నేను ఈ బొబ్బట్లను అన్నీ వేసానండి. చూడండి, అరిటాకులో బొబ్బట్టు పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో. అటు ఇటుగా కాల్చేసుకుంటున్నాను, ఎలా పొంగుతుందో చూసారా బొబ్బట్టు. ఈ పండగకి ఇప్పటి నుంచి పండగలు అనేది వస్తుంటాయి కదండి, మీరు కూడా ఈ ప్రసాదాన్ని అయితే వండండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. ఇంట్లో ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఇలా నేతి బొబ్బట్లు చూస్తుంటే ఉందండి, అబ్బబ్బా తింటుంటే ఉందండి, ఆ మజాయే వేరండి. ఎప్పుడైనా కూడా మనకి రోజు వండుకునే పొయ్యే కదా అనేసి వదిలేకండి. ఎప్పుడు కూడా పొయ్యి మీద కానీ మన స్టవ్ మీద కానీ ఎప్పుడైనా ఏమైనా ఉన్నప్పుడు ఆ తల్లికి మనం కొద్దిగా ప్రసాదం అనేది పెడితేనే అదే పుణ్యం అండి. అందరూ బాగోవాలి, అందు అందులో మేము కూడా ఉండాలి.